Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. Friends, Agniveer results అయితే రావడం జరిగిందండి. మీరు చాలా చాలా మంది almost seventy five to eighty percent success రేట్తో ఇక్కడ అగ్నివీర్ రిజల్ట్స్ అనేది రావడం జరిగిందండి. సో చాలా చాలా మంది మన కోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా, మన కోర్స్ తీసుకున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఇక్కడ మనకు పాస్ అవ్వడం జరిగిందనమాట, రైట్. సో ఎవరైతే ఫెయిల్ అయ్యారో కూడా మనం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి ఆ నావీ ఎంఆర్ కోర్స్ ఉంది ఆల్రెడీ, దానికి సంబంధించిన కోర్స్ గురించి కాదు, నోటిఫికేషన్ ఉంది, దానికి సంబంధించిన ఆ డేట్స్ కూడా ఎక్స్టెండ్ అయ్యే జూన్ నాలుగు ఐదో తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఇక ఎస్ఎస్సి జీడీ కమింగ్ ఇయర్లో ఎస్ఎస్సి జీడీ ఉంది అండ్ ఆర్పిఎఫ్కు సంబంధించి ఎలాగో మీరు అప్లై చేసుకుంటారు ప్రతి ఒక్కరు. ఒకసారి దాన్ని కూడా ఒక గట్టి ప్రయత్నం అయితే చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట. ఫెయిల్ అయిన వాళ్ళ గురించే కాదు, పాస్ అయిన వాళ్ళు కూడా ఏంటంటే ఇక ఏదో మాకు ఇప్పుడు పాస్ అయ్యాము, మాకు జాబ్ వచ్చిందనే అపోహలో లేకుండా, ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా ఈ ఉన్న కమింగ్ ఈ ఇయర్లో వచ్చే నోటిఫికేషన్స్ కూడా మీరు ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట, రైట్. సో ఈ వీడియోలో మనం చూద్దామండి ఈ యొక్క రిజల్ట్స్ ఏవైతే అగ్నివీర్ రిజల్ట్స్ వచ్చాయో దాని యొక్క స్టేటస్ ఏ విధంగా ఉంది, ఏ ఏఆర్ఓ సైడ్ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు trade wise, right. Last year two thousand twenty త్రీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఈ ఇయర్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు. సో ఈ విధంగా ఒక కంప్లీట్ అనాలిసిస్ అనేది నేను మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకొని రాబోతున్నాను. దయచేసి వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట. మోరోవర్ ఎక్స్పెక్టెడ్గా వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు అనే కాన్సెప్ట్ మీద కూడా ఈ వీడియోలో నేను ఒక పాయింట్ అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, రైట్. చూద్దాము. అండ్ మోరోవర్ అతి ముఖ్యంగా చూడండి, ఇక్కడ మనకేంటంటే మనకు శంకర్దాదా ఎంబీబీఎస్లో హౌస్ స్వీపింగ్ నో ఫెస్టివల్స్ అంటారు కదా, రైట్. సో ఇండ్లగానే మనకు పండగ జరిగినట్టే కాదు, దీని తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఒకటి ఇచ్చారనమాట, కొత్తగా యాడ్ చేస్తారు అడాప్టబిలిటీ టెస్ట్, అనుకూలత టెస్ట్ అని మనం కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ అడాప్టబిలిటీ టెస్ట్ ఏదైతే మీ మెయిన్ ఎగ్జామ్ ఎంత ఇంపార్టెంటో అడాప్టబిలిటీ టెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్గా భావించాలి. ఎందుకంటే చిన్న పామునైనా కూడా పెద్ద కర్రతో కొట్టాలి. ఈ టెస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టెస్ట్ అనేది మీకు ఫిజికల్ ఎగ్జామ్, ఫిజికల్ ఎప్పుడైతే డేట్స్ వచ్చాయో ఫిజికల్ ఇమ్మీడియట్గా ఈ టెస్ట్ మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ టెస్ట్కు సంబంధించి ఎయిట్ పిఎం ఈరోజు ఈరోజు ఎయిట్ పిఎం గురించి ఈ టెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఈ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఎయిట్ పిఎం లైవ్ క్లాస్లో మీకు డిస్కస్ చేయడం జరుగుతుందండి. అడాప్టబిలిటీ టెస్ట్ గురించి ఎనిమిది గంటలకు లైవ్ లైవ్లో మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ లైవ్ అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాను. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాస్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు, దాని తర్వాత ఇవి ఇలాంటివి పాస్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా మనం భావించాలన్నమాట. దీనికి సంబంధించిన కోర్సు కూడా మన సైనిక యాప్లో ఇవ్వడం జరిగింది. చాలా పర్ఫెక్ట్గా క్లాసెస్ అనేది రన్ చేస్తామండి, రైట్. సో దయచేసి కోర్సు పెద్ద కోర్సు ఏం కాదు, but important, very very important కోర్సుగా మనం భావించవచ్చు. లైవ్ క్లాసెస్ ఇస్తామండి, రైట్. సరే, ఇక్కడ మనకు వచ్చేసి ఏఆర్ఓ వైడ్ మనకు గుంటూరు, వైజాగ్ అండ్ తెలంగాణకు సంబంధించి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఏ విధంగా డాటా ఉంటుందని ఒక చిన్న బ్రీఫ్ అనేది మీకు ఇక్కడ ఇవ్వబోతున్నానండి, రైట్. చూద్దామండి. మనకు గుంటూరుకు సంబంధించి ఈ విషయం గురించి నిన్ననే మీతో డిస్కస్ చేసుకున్నాను. గుంటూరుకు సంబంధించి మనకు లాస్ట్ ఇయర్ జీడీకి సంబంధించి మూడు వేల ఆరు వందల మంది అప్రాక్సిమేట్గా సెలెక్ట్ అయ్యారండి. అప్రాక్సిమేట్గా మూడు వేల ఆరు వందల మంది సెలెక్ట్ అయ్యారు, రైట్. సో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా కొద్దిగా లాస్ట్ టైం ఎక్కువే, బట్ ఈసారి కొంచెం నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా తక్కువే వచ్చాయి. మనకు సెలక్షన్ అనేది రెండు వేల ఎనిమిది వందల ఇరవై మాత్రమే సెలక్షన్ ఇవ్వడం జరిగిందనమాట, రైట్. చూడండి, రెండు వేల ఇరవై దాదాపుగా ఒక ఆరు వందలు ఎనిమిది వందల పోస్టులు తక్కువ ఇచ్చారు. అంటే ఎనిమిది వందల మెరిట్లో ఎనిమిది వందల నెంబర్లు తక్కువ అయిపోయాయి అనమాట, రైట్. సో ట్రేడ్ మెన్కు సంబంధించి చూస్తే ninety five last time select అయ్యారు, బట్ వన్ ట్వంటీ ఫోర్ ఏ పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. వన్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు సెలెక్ట్ అయ్యారు అనమాట, కొంచెం ఎక్కువ. ట్రేడ్ మెన్ ఎయిత్ క్లాస్కి చూసుకుంటే చూడండి, ఎయిట్ మెంబర్స్ లాస్ట్ టైం, ఇక్కడ లెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఇంకా ముఖ్యంగా వచ్చేసి టెక్నికల్లో వచ్చేసి చాలా డిఫరెన్స్ ఉందండి. థర్టీ నైన్ మామూలుగా three hundred members last time టెక్నికల్గా సెలెక్ట్ అయ్యారు, రైట్. సో ఇక్కడ only one thirty members select అయ్యారు. కారణాలు ఏంటంటే మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ తగ్గాయి అండ్ మోరోవర్ కొంచెం కట్ ఆఫ్ కూడా ఇక్కడ పెరిగినట్టుగా మనం భావించవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, రైట్. నెక్స్ట్ చూద్దాం. క్లర్క్ తీసుకుంటే ఇక్కడ లాస్ట్ టైం అయితే నూట ఇరవై మంది, ఎందుకంటే టైపింగ్ టెస్ట్ లేదబ్బా, లాస్ట్ టైం టైపింగ్ టెస్ట్ లేదు. బట్ ఈసారి టైపింగ్ టెస్ట్ ఉండడం వల్ల, అది కూడా ఉంది టైపింగ్ టెస్ట్ అని జస్ట్ అది నిక్ ఆఫ్ the moment చెప్పడం వల్ల చాలామంది టైపింగ్ నేర్చుకున్న వాళ్ళు అంటే ఉండరు. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఈ టైంలో చదివే వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఆఫ్ ఇయర్స్ ఇయర్స్లో టైపింగ్ నేర్చుకోవాలనే అవగాహన కూడా జనరల్గా ఉండదు. సో అందుకు జస్ట్ టైపింగ్ టెస్ట్లో ఎనిమిది మంది పాస్ అయ్యారు కాబట్టి జస్ట్ ఎనిమిది మందికే, ఈ ఎనిమిది మందికి పాస్ అయ్యే ఫైనల్ మెరిట్ లిస్ట్లో రాగలిగారంటే ఎనిమిది మందికి జాబ్ కన్ఫర్మ్ అనమాట, అది గుర్తుంచుకోవాలి, రైట్. సరే, మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనకు వైజాగ్ సంబంధించి ఇది మనం డిస్కస్ చేసుకోలేదు నిన్న. వైజాగ్కు సంబంధించి అప్రాక్సిమేట్గా లాస్ట్ టైం అయితే ఆరు వేల ఎనిమిది వందల నలభై మంది పాస్ అయ్యారు. బట్ ఈసారి కూడా ఏం తక్కువ ఏం లేదండి, ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది వైజాగ్కు సంబంధించి పాస్ అయ్యారు, ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది. ట్రేడ్ మెన్కు తీసుకుంటే నాలుగు వందల పది మంది వైజాగ్లో ఇప్పుడు ఈ ఈసారి మూడు వందల యాభై ఐదు మంది అప్రాక్సిమేట్గా పాస్ అవ్వడం జరిగింది, రైట్. ఇక ఈ ట్రేడ్ మెన్ ఎయిత్ క్లాస్ తీసుకుంటే ఈసారి పది మంది పాస్ అవ్వడం జరిగింది. టెక్నికల్ పరంగా తీసుకుంటే లాస్ట్ టైం ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అప్రాక్సిమేట్గా ఇక్కడ అప్రాక్సిమేట్గా, బట్ ఈసారి కూడా టెక్నికల్గా ఎనిమిది వందల నలభై మంది పాస్ అయినారని మనకు డేటా చెప్తుందండి, రైట్. ఇక క్లర్క్ ఆఫీస్ అసిస్టెంట్ తీసుకుంటే నాలుగు వందల ఎనభై మంది లాస్ట్ టైం పాస్ అయితే, బట్ జస్ట్ ఈసారి టైపింగ్ టెస్ట్ వల్ల జస్ట్ ఇరవై ఆరు మంది మాత్రమే ఇక్కడ మనకు పాస్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఇది వైజాగ్కు సంబంధించి. మిత్రులారా గమనించాలి, వైజాగ్కు సంబంధించి మీకు ఆగస్టులోనే ఫిజికల్ ఉంది, ఆగస్టులోనే ఫిజికల్ ఉంది అంటే జస్ట్ ఒక two months, two two and half months మీకు ఉంది. దయచేసి మీ physical practice, physical preparation, moreover adaptability preparation adaptability preparation కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ టెస్టు స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తారా, ఈజీగా కండక్ట్ చేస్తారా, ఇవన్నీ మనం గ్రహించలేం.
ఒకవేళ పొరపాటున స్ట్రిక్ట్గానే కండక్ట్ చేశారు, ఈ టెస్ట్లో సరిగా మార్కులు రాలేదు అంటే ఇవన్నీ చేసి కూడా మీరు ఇబ్బంది పడతారండి అడాప్టబిలిటీ టెస్ట్ గురించి. లైవ్ క్లాసు, అడాప్టబిలిటీ టెస్ట్ ఒక కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను ఎనిమిది గంటలకు లైవ్ క్లాస్లో ఇస్తున్నాను. దయచేసి ప్రజెంట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట. రైట్, సరే నెక్స్ట్ చూద్దాం మన అడాప్టబిలిటీ టెస్ట్ గురించి. అంటే పర్ఫెక్ట్ కోచింగ్ అనేది కూడా మనకు లైవ్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది సైనిక యాప్లో. పదే పదే చెప్తున్నాను. సో ప్రాపర్గా అసలు మాకు అడాప్టబిలిటీ టెస్ట్ ఉంది అని కూడా సగానికి సగం మంది తెలియదండి, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. రైట్, ఇక్కడ సికింద్రాబాద్ గురించి తీసుకుంటే ఇక్కడ కూడా మంచిగా రిజల్ట్ ఇచ్చే ఆరు వేల మూడు వందల ఎనభై మంది లాస్ట్ టైం వచ్చారు. బట్ ఇక్కడ ఐదు వేల మూడు వందల నలభై అంటే దాదాపుగా ఒక వెయ్యి మందికి ఇక్కడ తగ్గారనమాట లాస్ట్ టైం కంటే. రైట్, టెన్త్ క్లాస్ పరంగా తీసుకుంటే రెండు వందల నలభై ఐదు మంది, ఇక్కడ నూట ఇరవై ఎనిమిది మంది ట్రేడ్ మెన్కు సెలెక్ట్ అయ్యారు. ట్రేడ్ మెన్ ఇక్కడ ఎయిత్ క్లాస్ తీసుకుంటే పద్దెనిమిది మంది, బట్ ఈసారి పద్నాలుగు మంది. రైట్, ఇక టెక్నికల్ తీసుకుంటే ఐదు వందల నలభై మంది, బట్ ఇక్కడ నూట ఎనభై నాలుగు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట. రైట్, సో ఇక్కడ క్లర్క్ పరంగా తీసుకుంటే జస్ట్ పదమూడు మంది, లాస్ట్ టైం అయితే నూట యాభై మంది సెలెక్ట్ అయ్యారు, ఇప్పుడు మాత్రం పదమూడు మంది. అంటే ఈ పదమూడు మంది ఒకవేళ రన్నింగ్ అయిపోయి అడాప్టబిలిటీ టెస్ట్ కింద క్లియర్ చేసుకోగలిగితే, అడాప్టబిలిటీ టెస్ట్ కింద క్లియర్ చేసుకోగలిగితే, రైట్, సో ఖచ్చితంగా వీళ్ళకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. రైట్, ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ విషయానికి వస్తే చూడండి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ విషయానికి వస్తే లాస్ట్ టైం ఏదైతే ఫార్టీ థౌజండ్ మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి టూ ఫేసెస్లో ఇచ్చారని చెప్పుకున్నాం కదా, మేబీ ఈసారి ఒక ఐదు నుంచి పదివేలు, ఐదు ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ పోస్టులు మనకు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది ఆబ్వియస్లీ ఈ పాలసీలోనే చెప్పడం జరిగిందనమాట. ఎవ్రీ ఇయర్ మేము ఇంక్రీజ్ చేసుకుంటూ తీసుకుంటాము అనేసి పాలసీలోనే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు పోస్టులు అనేది మంచిగానే వస్తాయి. ఇక్కడ ఫిజికల్ మీ యొక్క మెడికల్ మెడికల్ యొక్క కేటగరైజేషన్ బాగా పెట్టుకున్నారు, ఎప్పటి నుంచో చెక్ చేసుకుని ఏమైనా బాడీలో ఏమైనా కొంచెం డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోండి. Adaptability test, once again reminding you, adaptability test అది ఊరికి ఈజీగా తీసుకున్నా కూడా అక్కడ పోతే తెలుస్తుంది. రైట్, అడాప్టబిలిటీ టెస్ట్ గురించి మనం ప్రాపర్గా లేకపోతే మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటాం, వచ్చే జాబ్ చేతులారా పోగొట్టుకున్నట్టయితే. రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి అడాప్టబిలిటీ టెస్ట్లో. మన కోర్సులో లైవ్ క్లాసులు ఇస్తున్నామండి. రైట్, సో ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మా మంచిగానే ఉంటాయి, మంచిగానే ఉంటాయండి. ఒకటి డిసప్పాయింట్ అవ్వాల్సిన విషయం ఏంటంటే గుంటూరు గుంటూరుకు సంబంధించిన ఏఆర్ఓ సంబంధించి కట్ ఆఫ్ కొంచెం పెరిగినట్టుందో, లేదంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ రాసే వాళ్ళే చాలా తక్కువ అయ్యారో, కానీ కొంచెం తక్కువ వేక మెరిట్ మెరిట్లో అయితే కొంచెం తక్కువ మంది సెలెక్ట్ కావడం జరిగిందనమాట. రైట్, సో ఈ విషయాలు డై మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి ఒక దీంతో చేస్తున్నానండి. రైట్, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఏ విధంగా పే వేసుకోవాలని షెడ్యూల్ చేసుకొని మీరు ప్లాన్ చేసుకొని మీ ప్రిపరేషన్ అనేది సాగించుకోండి friends. Wish you all the best. Thank you, thank you very much. Jai Hind.